Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మనకు ఆదిబట్ల TCSకి నియర్ బై లొకేషన్లో open plot ఒకటి సేల్కి వచ్చిందండి. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, అర్జెంట్ సేల్ అండి. HMDA final approved లేఅవుట్లో ఉంటుందండి. ఇది భాష్యం వాళ్ళదండి. లేఅవుట్ వచ్చేసి LP number కూడా ఉందండి. HMDA final approved layout అండి. ఇది మనకి డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయింది, ఎలక్ట్రిసిటీ అయిపోయింది, రోడ్స్ అయిపోయినాయి అండి. రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. ఇమీడియట్గా ఇల్లు కట్టుకునే విధంగా ఉంటుందండి ప్రాజెక్ట్ అయితే. ఇది ఓనర్ ప్రైస్ వచ్చేసి 19,000 గజం చెప్తున్నారండి. దీనికి చుట్టుపక్కల కొత్త వెంచర్ వాళ్ళైతే 25-26 వేల వరకు కూడా చెప్తున్నారండి. సో ఈ ఓనర్కి అర్జెంటుగా ఉంది కాబట్టి బెస్ట్ ప్రైస్ ఇస్తున్నారు, ఇంకా తగ్గిద్దామంటున్నారండి. ఛాన్స్ property అండి ఇది మనకి రెడీ టు కన్స్ట్రక్ట్ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుందండి. 167 గజాలండి. రెడీ టు కన్స్ట్రక్షన్ వైజ్గా ఉంటుంది. చూడొచ్చు, డెవలప్మెంట్ అంతా చూపిస్తున్నాను మీకు, లేఅవుట్ అంతా కవర్ చేసి. 30 by 50 dimension ఉంటుందండి మనది ప్లాట్ వచ్చేసి. West facing 30 by 50 dimension ఉంటుంది. HMDA final approved layout అండి. భాష్యం వాళ్ళదండి ఈ లేఅవుట్ వచ్చేసి. వెంచర్ నేమ్ వచ్చేసి సెంట్రల్ కౌంటీ అండి. డెవలప్మెంట్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి, చూస్తున్నారు కదా. వైడ్ రోడ్స్ ఉంటాయి దీంట్లో. 19,000 per square yard quote చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుంది. ఇది TCS Adibatla లొకేషన్కి 5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. ORR వచ్చేసి జస్ట్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. వండర్లా కూడా దగ్గర వస్తుందండి. మనకి రంగారెడ్డి కలెక్టర్ ఆఫీస్ అయితే మనకి జస్ట్ 2.5 కిలోమీటర్ కంటే ఇంకా తక్కువ డిస్టెన్స్లోనే ఉంటుందండి. మీరు అర్థం చేసుకోవచ్చు TCS Adibatla వైపు డెవలప్మెంట్ ఎలా జరుగుతుందన్నది. చాలా ఫాస్ట్ గ్రోయింగ్ లొకేషన్ అండి ఇది వచ్చేసి. ఓనర్ నెంబరే స్క్రీన్ మీద ఇచ్చానండి. ఎలాంటి బ్రోకరేజ్ ఉండదని డైరెక్ట్ ఓనర్కి కాల్ చేసి మీరు ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చండి. భాష్యం వాళ్ళదండి, మంచి ప్రెస్టీజియస్ డెవలపర్స్ అండి. భాష్యం వాళ్ళంటే తెలిసే ఉంటుంది. చాలా బాగుంటుందండి. HMDA layout కాబట్టి మనకి ఎలాంటి ఇష్యూస్ ఉండవండి. LP number కూడా ఉంది దీనికి. డైరెక్ట్ ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. మీ properties కూడా ఏమైనా సేల్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. చూడొచ్చు, మొత్తం కవర్ చేసి చూపించానండి. వాటర్ ట్యాంక్ కానీ ఓవర్ వాటర్ ట్యాంక్ అన్నీ ఉన్నాయండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.